నాయకుడు ప్రాంతంతో పని లేకుండా ఈ యొక్క ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో నేను కూడా భాగస్వాములు కావాలా, నేను కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాముల దృఢ సంకల్పంతో ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మొదటి బహుమతి 50,000 రూపాయలు. రెండవ బహుమతి.
రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 5031 అడుగు 4 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఆ యొక్క రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కూడా గౌరవ రాప్తాడు నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులు తోపుదుర్తి ప్రకాష్ అన్న గారి చేతుల మీదుగా, రాజశేఖర రెడ్డి అన్న గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
మూడో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బొగ్గు మీద దర్శిక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా వారు 4924 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఆ యొక్క 30,000 రూపాయల మొత్తాన్ని కూడా గౌరవ మాజీ శాసనసభ సభ్యులు మన ప్రకాష్ రెడ్డి అన్న గారు ప్రియతమ నాయకుడు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
నాలుగో బహుమతిని సాధించిన వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు.
ఆ యొక్క బహుమతి మొత్తాన్ని కూడా గౌరవ తోపుదుర్తి బ్రదర్స్ వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4531 అడుగు 9 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఆ యొక్క ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కూడా అందజేస్తున్నారు గౌరవ పెద్దలు ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులు ప్రజానాయకుడు ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి మల్దకల్ గారు.
అదేవిధంగా మన క్రికెట్ మ్యాచ్ లో మ్యాన్ ఆఫ్ the match ఏ విధంగా ఇస్తామో అదేవిధంగా ఈ యొక్క పశు ప్రదర్శనలో కూడా ఉత్తమ చోదకుడుగా కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది.
కాజా హుస్సేన్ గారు,
గౌరవనీయులు కన్వీనర్ అయినటువంటి మందాడి చిదంబరరెడ్డి గారి ఆహ్వానం మేరకు ఇదే తెలంగాణ రైతు సోదరుడు ఎర్రమల్లకల్ గారు వచ్చి ఆ యొక్క బెస్ట్ డ్రైవర్ అవార్డు కూడా గ్రహించవలసిందిగా స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కాజా హుస్సేన్, హుస్సేన్, కాజా హుస్సేన్ గారు, కాజా హుస్సేన్ గారు ఉన్నారేనా?
ఎర్రమల్లకల్
మల్దకల్ అన్న, మల్దకల్, మల్దకల్.
రావాలా ఎర్రమల్లకల్ గారు?
రావాలా ఎర్రమల్లక గారు? మందిలో చూశాను కానీ ఇంతసేపు ఈ కార్యక్రమంలో ఎవరిని కూడా గమనించలేదు. మరి దగ్గరుండి కూడా
అన్నా, రవిచంద్ర రెడ్డి అన్నగారు ఫస్ట్ ఒక మాట చెప్పాడు, నాది రాప్తాడు కాదు ఉత్తనూరు కూడా నా ఊరు అన్నాడు కాబట్టి అన్న ఇంతవరకు ఉన్నాడు.
I can't.
Mallakar గారు.
ప్రజల్లో గుండెల్లో నిలిచిపోయినటువంటి ఏకైక ప్రజానాయకుడు, రాప్తాడు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు, మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గుండెలో.
ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకొని మన ఆహ్వానాన్ని మన్నించి మన గౌరవాన్ని స్వీకరించాలని, మరీ ముఖ్యంగా శ్రీనాథ్ రెడ్డి గారి గౌరవాన్ని.
ఉత్తమ రథసారథి, ఉత్తమ శోధకుడు ఎర్రమల్లకల్ సాగరం, ఎర్రమల్లకల్ నగరం.
ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకొని మన ఊరికి అతిథిగా విచ్చేసిన రాప్తాడు మాజీ MLA, Raptadu first place incharge Prakash Reddy గారికి, వారి సోదరులకి రాజశేఖర రెడ్డి గారికి మా వారిని మన్నించుకుని వచ్చినందుకు చాలా thank you sir, చాలా thank you. Me time ఇంతసేపు విచ్చేయించి మా గురించి ఉండి వీక్షించి మా ఒక రైతుల సోదరులకి కానీ గ్రామ ప్రజలకి కానీ మీరు ఇచ్చిన అండ కానీ మీ యొక్క ప్రోత్సాహం కానీ ప్రతి ఒక్కటి మరవలేనిది. చాలా thanks. మీ సహకారం ఇలాగే ఉంటే ప్రతిసారి మేము కూడా ఇదే విధంగా కంటిన్యూ చేసుకుంటాము. మీ శ్రీనాథ్ రెడ్డి గారి బాబాయ్ కూడా ప్రతిసారి వారి యొక్క సహకారం కూడా ఇలానే ఉండాలా. మీ యొక్క రైతులు కానీ ప్రతి ఒక్కరు కానీ వారికి మీ యొక్క కరతాళ ధ్వనులతో వాళ్ళకి ఆహ్వానం నెక్స్ట్ టైం కూడా పలకాలని మీరు అందరూ అడగాలని మనం కోరుకుంటున్నాం.
చాలా ధన్యవాదాలు సార్. ఇది.